ఓం శాంతి. ఏదైనా శుభకార్యాన్ని మొదలుపెట్టేటప్పుడు మనం అంటాము, ముందుగా గణేశునికి పూజించాలి అని. విఘ్న వినాశకుడు, దుఃఖహర్త, సుఖకర్త, సిద్ధి వినాయకుడైన గణేశునికి మనం చాలా ప్రేమతో మహిమ చేస్తాము, గుర్తు చేసుకుంటాము, ఆరాధిస్తాము. ప్రతి కార్యాన్ని కూడా గణేశుణ్ణి స్థాపన చేసిన తర్వాతనే, ఆయన్ని ఆహ్వానించిన తర్వాతే మొదలు పెడతాము. కానీ కేవలం ఆయన్ని గుర్తు చేసుకోవడము, మహిమ చేయడము, ఆహ్వానించడం మాత్రమే సరిపోతుందా? ఆయన నుంచి మనం ప్రేరణ ఎందుకు తీసుకోకూడదు? ఆయన యొక్క విశేషతలని, శక్తులని మన జీవితంలో ఎందుకు ధారణ చేయకూడదు? ఆయన్ని కేవలం మహిమ మాత్రమే చేయకుండా స్వయమే గణేశునిలాగా ఎందుకు తయారవకూడదు? శ్రీ గణేశుడి యొక్క జన్మ కథ మనకి చాలా పాఠాలని నేర్పుతుంది. ఆ కథలో చెప్తారు, శంకరుడు తపస్సు చేయడానికి చాలా దూరంలో ఉన్న పర్వతాలపైకి వెళ్తాడు. అప్పుడు పార్వతీదేవి తన శరీరంపై ఉన్న మురికిని తీసి దానితో ఒక బాలుడిని తయారు చేస్తుంది. ఒకరోజు పార్వతీదేవి ఆ బాలుడిని ద్వారం దగ్గర నిలబడి ఉండమని చెప్తుంది. ఆమె చెప్తుంది ఆ బాలుడికి, నేను స్నానం చేయడానికి లోపలికి వెళ్తున్నాను, ఎవరిని కూడా ఇంటి లోపలికి రానివ్వద్దు అని చెప్తుంది. అదే సమయంలో అనుకోకుండా శంకరుడు ఇంటి దగ్గరకు వస్తాడు. అప్పుడు గణేశుడు పార్వతీదేవి తనకి అప్పగించిన బాధ్యతని నిర్వర్తిస్తూ శంకరుడిని లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటాడు. ఎందుకంటే ఆ బాలుడు తన తండ్రిని కూడా గుర్తుపట్టలేదు. ఇంకా ఈ కథలో చెప్తారు, అప్పుడు శంకరుడికి చాలా కోపం వచ్చి బాలుడి యొక్క తలని కట్ చేస్తాడు అని. అప్పుడు పార్వతీదేవి బయటకు వచ్చి చూసి చాలా దుఃఖితురాలిగా అయిపోతుంది. అప్పుడు శంకరుడు అంటారు, ఎవరైతే మన ఇంటి దగ్గర నుండి వెళ్తారో వాళ్ళ యొక్క తలని కట్ చేసి ఈ బాలుని యొక్క శరీరానికి ఫిక్స్ చేస్తాను అంటాడు. మనము ఈ కథని ఎన్నో సంవత్సరాలుగా వింటూ వస్తున్నాము, కానీ మనం ఎప్పుడు దీని గురించి ఆలోచించలేదు, అసలు ఈ కథ మనకి ఏం నేర్పుతుంది అని. ఈ కథలో ఒక ఏనుగు వాళ్ళ ఇంటి దగ్గర నుండి వెళ్తుంది. అప్పుడు శంకరుడు ఆ ఏనుగు యొక్క తలని కట్ చేసి ఆ బాలుడి యొక్క శరీరానికి ఫిక్స్ చేసి అప్పుడు ఆ బాలుడికి గణేశుడు అని పేరు పెడతారు. ఈ కథ మనకి ఏం నేర్పిస్తుంది? ఒక పిల్లవాడు తన తండ్రిని కూడా గుర్తుపట్టలేదు. ఇంకా శంకరుడు అనే ఒక దేవత 10 సంవత్సరాలు తపస్సు చేసి తిరిగొస్తాడు. అయినా కానీ నిజంగా ఇంత కోపం వస్తుందా ఒక బాలుడి యొక్క తలని తీసేసే అంత? ఈ రోజుకి కూడా మనం ఒక 10 నిమిషాలు Meditation చేస్తే ఎంతో ప్రశాంతంగా ఫీల్ అవుతాము. అండ్ ఇంకా మన యొక్క వాయిస్ను కూడా రేస్ చేయాలనిపించదు. కానీ శంకరుడు ఒక దేవత అయ్యుండి ఒక చిన్న విషయానికే ఇంకా ఒక చిన్న పిల్లవానిపై అంత కోపం వస్తుందా? ఆ పిల్లవాడైతే తన యొక్క విధిని మాత్రమే నిర్వర్తించాడు, అయినా కూడా పిల్లవాని యొక్క తల కట్టయిపోయింది.
ఇది మాత్రం ఎప్పుడు చెప్పలేదు శంకరుడు పిల్లవాన్ని చంపారు అని. కానీ కేవలం ఆ పిల్లవాని యొక్క తలని మాత్రమే కట్ చేస్తారు. ఈ రెండిటిలో చాలా తేడా ఉంది. నిజానికైతే ఎవరికైనా తల కట్ అయిపోతే ఆ వ్యక్తి వెంటనే చనిపోతాడు. అలాగే దానిని హత్య అంటాము. కానీ ఇక్కడ అలా చెప్పట్లేదు. పిల్లవాని యొక్క తల కట్ అయిపోయి దాన్ని వేరే తలతో బదిలీ చేస్తారు అని మాత్రమే చెప్పారు. పరమాత్మ ఎప్పుడైతే ఈ సృష్టిపైకి వచ్చారో అప్పుడు మన యొక్క అహంకారము, దేహాభిమానం వల్ల భగవంతుని గుర్తించలేకపోతాం. ఎందుకు పార్వతీదేవి తన శరీరంపై ఉన్న మురికిని తీసి బాలుడిని తయారు చేసిందని చెప్తారు? ఒక దేవత యొక్క శరీరంపై అంత మురికి ఉండే అవకాశం ఉందా? ఈవెన్ మన శరీరంపై ఒక బాలుడిని తయారు చేసే అంత మురికైతే ఉండదు కదా. మురికి లేదా మట్టితో తయారు చేసింది అంటే విషయము దేనిని సూచిస్తుందంటే మన శరీరం మట్టితో తయారైంది. ఇది మట్టి, దేహాభిమానము. ఈ దేహాభిమానం వల్ల మనం భగవంతుని గుర్తించలేకపోతాము. కాబట్టి భగవంతుడు చేసే మొట్టమొదటి పని ఏంటి? మన తలపై ఉన్న దేహాభిమానాన్ని తొలగిస్తారు, కట్ చేస్తారు. మన తలపై ఉన్న అహంకారాన్ని కట్ చేస్తారు. అచ్చా, శంకరుడు గణేశుని యొక్క తలని కట్ చేశాడు. మరి తిరిగి అదే తలని ఎందుకు ఫిక్స్ చేయలేదు? వేరే ప్రాణిని హత్య చేసి ఆ తలని ఫిక్స్ చేసే అవసరం ఏముంది? ఇక్కడ ఎప్పుడైతే పరమాత్మ మన యొక్క అహంకారం అనే తలని కట్ చేస్తారో ఆ ప్లేస్ని ఆత్మాభిమానం యొక్క తలని, అలాగే జ్ఞానంతో సంపూర్ణమైన తలని, ఇంకా పవిత్రత మరియు దైవత్వంతో నిండి ఉన్న తలని, ఇంకా ఒక విశాలమైన తలని ఫిక్స్ చేస్తారు. కాబట్టి ఆ శంకరుడే అహంకారంతో ఉన్న తలని కట్ చేసి జ్ఞానంతో నిండి ఉన్న తలని రిప్లేస్ చేస్తారు. ఇంకా అతనికి గణేష్ అని పేరు పెట్టారు. మనము గణేశుడి యొక్క ఒక్కొక్క అంగాన్ని గమనించినట్టయితే అది మనకి సరైన జీవితాన్ని గడిపే విధానాన్ని, అలాగే ఆధ్యాత్మికతని మన జీవితంలో ఎలా ఆచరించాలి అనే విధానాన్ని నేర్పుతుంది. మొట్టమొదటిగా గణేశుడి యొక్క తల చాలా విశాలంగా ఉంటుంది. ఇది జ్ఞానానికి గుర్తు, విశాల బుద్ధికి గుర్తు. రెండవది, తన యొక్క కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి. తల చాలా పెద్దదిగా, కళ్ళు మాత్రం చిన్నగా ఉంటాయి. ఎవరైతే జ్ఞానవంతులుగా ఉంటారో వాళ్ళు చాలా దూరదృష్టితో ఆలోచిస్తారు. మనం ఒకవేళ చాలా దూరంగా ఉన్న వస్తువుని చూడాలనుకుంటే కళ్ళు చాలా చిన్నవిగా అయిపోతాయి. కాబట్టి దూరదృష్టితో ఆలోచించి కర్మ చేయడం అంటే అర్థం ఏంటంటే మన యొక్క కర్మ, కానీ ఒక కర్మ చేయడానికి ముందుగా ఆ కర్మ ద్వారా పరిణమించే సందర్భాల గురించి ఆలోచించి తర్వాత కర్మ చేయడము. So wise intellect and far sightedness. నోటిని చిన్నగా చూపిస్తారు. ఇదేం నేర్పుతుందంటే తక్కువగా మాట్లాడాలి అని. కానీ చెవులని పెద్దగా చూపిస్తారు. దీని అర్థము ఎక్కువగా వినాలి. Talk less and listen more. చెవులు కేవలం పెద్దగానే కాదు, ఒక జల్లెడ రూపంలో ఉన్నట్టు చూపిస్తారు. సో జల్లెడ ఏం చేస్తుంది? అది ఫిల్టర్ చేస్తుంది. మంచి దానిని ఉంచుకొని అవసరం లేని దానిని వేరు చేస్తుంది. సో చెవులు జల్లెడ రూపంలో ఉండడానికి అర్థము కేవలం మంచి విషయాలను మాత్రమే వినాలి అని. మంచి విషయాలు తప్పితే ఇతర ఎలాంటి విషయాలని కూడా వినద్దు. ప్రజలంటారు ఒక చెవితో వినాలి, రెండో చెవితో వదిలేయాలని. కానీ ఇది కాదు. ఒకవేళ మనం విన్నట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోతుంది.
మనం ఒకవేళ ఒక చెవితో విని మరో చెవితో వదిలేయాలనుకున్నా కూడా రెండు చెవుల మధ్యలో ఉన్న బుద్ధి ఉంటుంది. ఇక్కడ ఆ విషయానికి సంబంధించిన ముద్ర పడిపోతుంది. సో వినను కూడా వినద్దు. ఈ రోజుల్లో మీడియా నుండి, సోషల్ మీడియా నుండి, అలాగే ఎవరైతే మన చుట్టూ ఉండే వారి దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ని వింటూ ఉంటాము, వింటూ ఉంటాము, వింటూ ఉంటాము. Message after message after message after ఇలా అన్ని రకాల ఇన్ఫర్మేషన్ని తీసుకుంటూ ఉంటాము. ఒకవేళ ఇంత ఇన్ఫర్మేషన్ని మనం తీసుకుంటూ అలాగే ఆ ఇన్ఫర్మేషన్ మంచిగా లేనప్పుడు మన యొక్క స్థితి ఎలా తయారవుతుంది? సో మనం ఎప్పుడు చెవులని జల్లెడలాగా ఉంచుకోవాలి. కేవలం ప్యూర్ కంటెంట్, పాజిటివిస్ అండ్ ఇతరులలో కూడా కేవలం మంచి విషయాలు మాత్రమే వినాలి. ఇంకా గణేశునికి రెండు దంతాలు చూపిస్తారు. దాంట్లో ఒకటి విరిగిపోయినట్టు చూపిస్తారు. ఏక్ దంత్, వన్ టస్క్ is broken. ఎందుకలా పిలుస్తారు ఏక్ దంత్ అని? మన జీవితంలో ద్వంద్వత్వం ఉంటుంది, మేల్ ఫీమేల్, అలాగే మతాలు హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఇలా డ్యువాలిటీ ఉంటుంది. అది age, religion, gender, caste, profession, seniority, వీటన్నిటిలో కూడా ఎక్కడైతే బాడీ కాన్షియస్నెస్, ఈగో ఉంటుందో అక్కడ డ్యువాలిటీ ఉంటుంది. పరమాత్మ వచ్చి ఎప్పుడైతే జ్ఞానం ఇస్తారో ఫస్ట్ పాయింట్ ఆయన నేర్పించేది నేను ఆత్మ, మీరు ఆత్మ. మొత్తం డ్యువాలిటీ, ద్వంద్వత్వం ఫినిష్ అయిపోతుంది. వన్ వరల్డ్, వన్ ఫ్యామిలీ, ఒక్కటి. ఈ డ్యువాలిటీ ఏదైతే ఉందో అది సోల్ కాన్షియస్ని సమాప్తం చేసేస్తుంది. ఎప్పుడైతే ఈ జ్ఞానం మన జీవితంలో ఎంటర్ అవుతుందో అప్పుడు డ్యువాలిటీ ఫినిష్ అవుతుంది. ఇందుకోసమే ఒక దంతము, రెండు కాదు. ఇంకా గణేశునికి ఉన్న తొండం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, దీని విశేషత ఏంటంటే తొండం అనేది పెద్ద చెట్లను కూడా ఎత్తగలదు, అలాగే చిన్న పిల్లను కూడా ప్రేమతో ఎత్తగలదు. అదే తొండంతో పెద్ద చెట్టును తీసేయగలదు, అలాగే పిల్లలను కూడా క్యారీ చేయగలదు. దీని అర్థము ఆత్మ ఏదైతే తెలివిగా మారుతుందో, ఏదైతే ఆధ్యాత్మికతను ధారణ చేస్తుందో, సోల్ కాన్షియస్నెస్గా తయారవుతుందో అది చాలా సాఫ్ట్గా, ప్రేమగా తయారవ్వగలదు, అలాగే శక్తిశాలిగా కూడా తయారవ్వగలదు. కొన్నిసార్లు మనలో ఒక భ్రాంతి ఉంటుంది, స్పిరిచువాలిటీ మనల్ని వీక్గా చేస్తుంది అని. పాజిటివ్గా అంటే లోకులు మనల్ని ఎగతాళి చేస్తారు అని అనుకుంటాము. ఒకవేళ మనం చాలా సాధారణంగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే లోకంలో ఉన్న వాళ్ళు మనల్ని చీట్ చేస్తారనుకుంటాము. కానీ that's not true. Spirituality means the perfect balance of soft but powerful love and law. ఈ రెండిటి యొక్క బ్యాలెన్స్నే తొండం చూపిస్తుంది. నెక్స్ట్ గణేశుడు అంటే దేవత, అలాగే అతని కడుపుని పెద్దగా చూపిస్తారు. మిగతా అందరి దేవీ దేవతలకి పర్ఫెక్ట్ బాడీస్, కంచన్ కాయని చూపిస్తారు. కానీ గణేశుడి యొక్క పొట్టని చాలా పెద్దగా చూపిస్తారు. ఎవరైతే జ్ఞానవంతులుగా ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్క విషయాన్ని తనలోనే దాచుకుంటారు. ఈ రోజుకి కూడా ఎవరైనా ఏదైనా విషయాన్ని అందరికీ స్ప్రెడ్ చేస్తూ ఉంటే లోకులు అంటారు, ఇతని పొట్టలో ఏది దాగదు, అందరికీ చెప్తూ ఉంటారు అని. కానీ గణేశుడి యొక్క పెట్టని పెద్దగా చూపిస్తారు. ఇది అన్ని విషయాలని తనలోనే దాచుకుంటారు అని చూపిస్తుంది. ఒకవైపు నుండి వినడము, వెంటనే దానిని అందరికీ వినిపించడము, ఇది తెలివివంతులైన ఆత్మ యొక్క క్వాలిటీ కాదు. ఇంకా పెద్ద పొట్ట అనేది దేనినైనా సరే అంగీకరించడానికి గుర్తు. ప్రతి ఒక్కరిని కలుస్తూ, అందరితో పనిచేస్తూ, అందరికీ వేరు వేరు సంస్కారాలు ఉన్నా కూడా అందరినీ అంగీకరిస్తూ వెళ్ళాలి. కాబట్టి పొట్టని పెద్దగా చూపిస్తారు. ఇంకా గణేశుడికి 4 భుజాలు చూపిస్తారు. ఇంకా 4 భుజాలలో చాలా సుందరమైన అలంకారాలను చూపిస్తారు. ఒక భుజంలో ఖడ్గాన్ని చూపిస్తారు. ఖడ్గం అనేది మన భగవంతుడి నుండి తీసుకున్న జ్ఞానానికి గుర్తు. ఇది జ్ఞాన ఖడ్గము. అర్థము, ఈ జ్ఞాన ఖడ్గంతో మనలో ఉన్న వికారాలని, నెగిటివిటీ మోస్ట్ ఇంపార్టెంట్, మన గత జన్మ లెక్కాచారాలని సమాప్తం చేసుకోవాలి అన్న దానికి గుర్తు. ఎందుకంటే మనకి జ్ఞానం లభించింది కాబట్టి గత జన్మకి సంబంధించిన ఏదైతే కర్మల లెక్కాచారం మన ముందుకి వచ్చినప్పుడు దాన్ని జ్ఞానంతో, ప్రెజెంట్ థాట్స్ అండ్ బిహేవియర్తో ఆ లెక్కాచారాలన్నీ సమాప్తం చేసుకోవాలి. రెండో చేతిలో తాడుని చూపిస్తారు. జ్ఞానం తీసుకున్నాము, Meditation చేశాము, కానీ ధారణ ఎప్పుడవుతుందంటే ఎప్పుడైతే జీవితంలో డిసిప్లిన్ ఉంటుందో. డిసిప్లిన్ అండ్ నియమాలు లేకుండా ధారణ చెయ్యలేము. కాబట్టి మన జీవితాన్ని మర్యాదలనే తాడుతో ముడిపడేసుకోవాలి. ఇలా కాదు, ఏదైనా తినచ్చు, ఏదైనా తాగొచ్చు, ఎప్పుడైనా పడుకోవచ్చు, ఎప్పుడైనా లేవచ్చు, నోటికొచ్చిందే మాట్లాడడము, సంపాదించాలంటే ఏ దారిలోనైనా సంపాదించడము కాదు. ఇలాంటి ఆత్మ జ్ఞానవంతంగా ఉండలేదు. కానీ జీవితంలో మర్యాదలనే తాడుతో ముడిపడేసుకోవాలి. సరిగ్గా ఆలోచించడము, సరిగ్గా మాట్లాడడము, సరైన కర్మ, సరైన డైట్, సరైన మార్గంలో ధనాన్ని సంపాదించడము, ఇలాంటి మర్యాదలతో మన జీవితాన్ని ముడిపడేసుకోవాలి. మూడవ చేతిలో ఆశీర్వాదాలను ఇస్తున్నట్లు చూపిస్తారు. అంటే చేతి ఎప్పుడు ఇలా చూపిస్తారు. ఇప్పుడు ఒకవేళ మన జీవితంలో చూసుకున్నట్టయితే మనం ఎల్లప్పుడూ ఎదుటి వాళ్ళ నుండి ఏదో ఒకటి కోరుకుంటూనే ఉంటాము. ఏదీ లేకపోయినా ప్రేమని, గౌరవాన్ని, నమ్మకాన్ని, అప్రిషియేషన్ని, ఇలా ఏదో ఒక దానిని ఆశిస్తూనే ఉంటాము. ఇలా కానీ గణేశుడి యొక్క చేయి ఇలా ఉంటుంది. అర్థము, ఇతరుల నుండి ఏది కోరుకోవద్దు, అందరికీ కేవలం ఇస్తూనే ఉండాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, అందరికీ ఆశీర్వాదాలు ఇవ్వాలి. Which means ఎలాంటి ఆత్మ వచ్చినా, ఎలాంటి సంస్కారాలు ఉన్నా, వ్యవహారం ఎలా ఉన్నా వాళ్ళు వాళ్ళ సంస్కారాలను చూపిస్తున్నారు, వాళ్ళు వాళ్ళ కర్మని చేస్తున్నారు. కానీ మన నుండి వాళ్ళు వాళ్ళ కోసం కేవలం పవిత్ర ఆలోచనలు, పవిత్ర మాటలు అండ్ ఆశీర్వాదాలు మాత్రమే ఇవ్వాలి.
సో ఒక చెయ్యి ఇలా చూపించడం అర్థము అందరికీ ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు ఇవ్వాలి. ఇంకా నాలుగో చేతిలో మోదక్ లడ్డు చూపిస్తారు. అండ్ ఆ లడ్డుని చేతిలో చూపిస్తారు. ఆ తీయటి లడ్డుకి అర్థము ఆధ్యాత్మికతని మన జీవితంలో ధారణ చేయడము చాలా సులభము, కానీ కేర్లెస్గా అయ్యి ధారణ చేయొద్దు. Constant attention. లడ్డుని తయారు చేయడంలో చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇది కాన్స్టాంట్ అటెన్షన్ని మరియు సర్టెన్ అమౌంట్ ఆఫ్ శ్రమని ఆధ్యాత్మిక జీవితంలో ధారణ చేయాలి అని సూచిస్తుంది. కానీ ఒక్కసారి ఆ శ్రమని జీవితంలో పెట్టినట్టయితే ఆ లడ్డు అనేది మరింత తీయగా మారుతుంది. దీని అర్థము శ్రమ చేయడం వల్ల వచ్చే ఫలితము తీయగా ఉంటుంది. కానీ మనం దీన్ని జీవితంలో ఆచరించడం వల్ల మనకి ఖచ్చితంగా విజయము, అప్రిషియేషన్ లభిస్తాయి. అలాగే లోకంలో ఉన్న వాళ్ళు కూడా మీరు చేసిన మంచి విషయాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆ సమయం ధ్యాస పెట్టాలి. మనలో ఉన్న జ్ఞానాన్ని చూసి మనము అహంకారిగా తయారవ్వలేదు కదా అని ధ్యాస పెట్టాలి. విశేషతల యొక్క అహంకారం రాలేదు కదా అని చెక్ చేసుకోవాలి. ఏదైతే కార్యాన్ని భగవంతుడు మీ ద్వారా చేయిస్తున్నారో దానిలో అహంకారం ఉండకూడదు. లడ్డైతే తయారైంది, ఇంకా తీయగా కూడా ఉంటుంది, కానీ గణేశుడు దాన్ని తినలేదు, దాన్ని కేవలం చేతిలోనే పెట్టుకుంటాడు. దీనర్థము ఎప్పుడైతే మనకి సక్సెస్ వస్తుందో ఇతరుల నుండి మనకి వచ్చే మహిమలని లోనికి స్వీకరించకూడదు, దాన్ని కేవలం చేతిలోనే పట్టుకోవాలి. ఎలాంటి విగ్రహం పిక్చర్లో కూడా గణేశుడిని లడ్డును తిన్నట్టు చూపించలేదు, కేవలం ఆయన కేర్ఫుల్గా చేతిలోనే పట్టుకున్నట్టు చూపించారు. ఇది మనకు ఒక రిమైండర్. మనం ఎంతగా సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ యొక్క జర్నీలో ఉంటామో లోకంలో ఉన్న వాళ్ళు మన గురించి చాలా మంచిగా చెప్తూ ఉంటారు. బట్ టేక్ కేర్, అహంకారిగా మాత్రం అవ్వకూడదు. కానీ అహంకారాలలో పెద్ద అహంకారము జ్ఞానం యొక్క అహంకారము. అది ఎంత సూక్ష్మమైనదంటే మనం దాన్ని మనలో ఉన్నట్టు కూడా గుర్తించలేము. సో లడ్డుని ఎప్పుడు పట్టుకున్నట్టు చూపిస్తారు. తర్వాత గణేశుడిని ఎప్పుడు ఒక కాలు ముడుచుకొని పెట్టుకొని మరో కాలు భూమి మీద ఉన్నట్టు చూపిస్తారు. ఏదైతే కాలు కిందికి ఉన్నట్టు చూపిస్తారో కేవలం పాదం మాత్రమే భూమిని టచ్ చేస్తున్నట్టు చూపిస్తారు. సో అన్ని విగ్రహాలలో ఒక కాలు ముడుచుకొని మరొక కాలుని భూమి మీద ఉన్నట్టు చూపిస్తారు. దీని అర్థము ఈ ప్రపంచంలో ఉంటూ కూడా ఒక కాలు భూమి మీద ఉండాలి. Spirituality doesn't mean move away from the world, move away from people, stop working. No, కాలు భూమి మీద ఉంచాలి, ప్రతి ఒక్కటి చేయాలి, అందరితో ఉండాలి, మంచి సంబంధాలను మెయింటైన్ చేయాలి, కానీ అందరితో డిటాచ్డ్గా ఉండాలి. Detached but loving. ప్రతి ఒక్కటి చెయ్యాలి, కానీ దేని ప్రభావంలోకి వెళ్ళకూడదు. అందరి మధ్య ఉండాలి, కానీ వాళ్ళ సంస్కారాలను చూసి మన ఆధ్యాత్మిక విలువలని వదిలేయకూడదు. ఉండాలి, కానీ ప్రభావంలోకి వెళ్ళకూడదు. ఇన్ని నియమాలను జీవితంలో ధారణ చేస్తూ ఇంత దైవత్వాన్ని జీవితంలో కలిగి ఉండి గణేశుని యొక్క వాహనాన్ని ఏమని చూపిస్తారు?
ఆయన ఒక దేవత, ఆయన యొక్క వాహనం కూడా అందమైనదిగా ఉండాలి కదా. కానీ గణేశుడిని ఒక ఎలుక మీద కూర్చున్నట్టు చూపిస్తారు. ఎలుక దేనిని సూచిస్తుందంటే, ఒకవేళ మనం ఎలుకని గమనించినట్టయితే అది రోజు మొత్తం కూడా ఏదో ఒక దానిని కొరుకుతూనే ఉంటుంది. తినే వస్తువులు ఏది లేకపోయినా కూడా అది ఒక వైర్ కానీ ప్లాస్టిక్ కానీ ఏదో ఒక దానిని అది కాన్స్టాంట్గా కొరుకుతూనే ఉంటుంది. ఇది మన కర్మేంద్రియాలకి సింబల్. రోజు మొత్తం కూడా మనం ఏదో ఒక దానిని చూస్తూ ఉంటాము, అన్ని రకాల విషయాలను వింటూ ఉంటాము, ఏదో ఒకటి తింటూ ఉంటాము లేదా త్రాగుతూ ఉంటాము. ఇలా ఎలుకలాగా కర్మేంద్రియాలపై కంట్రోల్ని కోల్పోతాము. ఎలుక ఒకటి కర్మేంద్రియాలకి బానిస అయిపోయాము అన్నదానికి గుర్తు. రెండవది, ఎలుక ఇంట్లో చిన్న రంధ్రం ఉన్నా కూడా దాని నుండి అది ఎంటర్ అవుతుంది. మనకి తెలియని కూడా తెలియదు అది ఎక్కడి నుండి ఎంటర్ అయిందో. డోర్స్, విండోస్ అన్నీ మూసేసున్నా కూడా ఎక్కడో ఒక దగ్గర నుండి వచ్చేస్తుంది. ఎందుకంటే ఎలుక ఎంటర్ అవ్వడానికి చాలా స్పేస్ అవసరం లేదు. అది తన శరీరాన్ని ముడుచుకొని చిన్న రంధ్రం నుండి కూడా ఎంటర్ అవ్వదు. ఇలాగే వికారాలు, బలహీనతలు, డిస్ట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి. మనకి తెలియని కూడా తెలియదు అవి ఎక్కడి నుండి మన జీవితంలో ప్రవేశించాయని. అండ్ ఎలుక ఎప్పుడైతే ఎవరినైనా కొరకాలి అంటే ముందుగా అది ఒక అనస్థెటిక్ ఎఫెక్ట్ని మన బాడీ పైన వదులుతుంది, ఆ తర్వాత కొరుకుతుంది. సో అప్పుడు మనకు తెలియని కూడా తెలియదు మనకి ఎలుక కొరికింది అని. ఏకదమ్గా ఆ ఏరియాని మొద్దు బారేలా చేస్తుంది. సో కొద్దిసేపటి తర్వాత మనకి తెలుస్తుంది ఎలుక కొరికింది అని. ఇలాగే వికారాలు ఇంకా విఘ్నాలు కూడా మనల్ని అటాక్ చేసేటప్పుడు ప్రారంభంలో మనకి తెలియదు, మంచిగా అనిపిస్తుంది ప్రారంభంలో, కానీ నొప్పి తర్వాత వస్తుంది. ఎప్పుడైతే మనం బుద్ధిని విశాలంగా చేసుకుని దూరదృష్టిని డెవలప్ చేసుకున్నప్పుడు మనం కేవలం ఇతరుల నుండి ప్యూర్ ఇన్ఫర్మేషన్ మాత్రమే వింటాము, తక్కువగా మాట్లాడతాము, సాఫ్ట్ అండ్ పవర్ఫుల్గా మాట్లాడతాము, విషయాలను మనకి మనమే సాల్వ్ చేసుకుంటాము. అలాగే అందరికీ ఆశీర్వాదాలు మాత్రమే ఇస్తాము, ఇంకా చాలా మర్యాదగా ఉంటాము, అహంకారిగా కాదు. ఎప్పుడైతే మనం ఇవన్నీ చేస్తూ ఉంటామో మన కర్మేంద్రియాలు మరియు వికారాలపైన పూర్తిగా విజయాలని సాధిస్తాము. దాని యొక్క అర్థమే గణేశుడిని ఎలుకపైన కూర్చున్నట్టు చూపిస్తారు. అంటే ఎలుక అనేది గణేశుడికి కింద ఉన్నట్టు అర్థము. ఇంకా రిద్ధి సిద్ధిని గణేశుడికి పక్కన కూర్చున్నట్టు చూపిస్తారు. వాళ్ళని గణేశుడి యొక్క ఇద్దరు భార్యలుగా చెప్తారు. ఇది స్పిరిచువల్ సోల్. ఎవరైతే ఈ అన్ని విషయాలని జీవితంలో ధారణ చేస్తారో వాళ్ళ యొక్క జీవితంలో సుఖము, విజయము వెనువెంటనే ఉంటాయి అని అర్థము. అలాంటి సోల్ ప్రాస్పెరిటీ అండ్ సక్సెస్ వెనుక పరిగెత్తాల్సిన అవసరం లేదు, వాటి కోసం స్ట్రగుల్ చేయాల్సిన అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు. ప్రాస్పెరిటీ అండ్ సక్సెస్ అలాంటి వాళ్ళకి ఎల్లప్పుడూ తోడుగానే ఉంటాయి. ఇంకా ఒక మంచి కథని కూడా చెప్తారు. గణేశుడు అండ్ అతని సోదరుడు శంకరుడు మరియు పార్వతీమాత విశ్వం మొత్తం తిరిగి రమ్మని చెప్తారు. అప్పుడు గణేశుడు సోదరుడు ప్రపంచం మొత్తం తిరిగి రావడానికి బయలుదేరుతాడు. కానీ గణేశుడు ఏం చేస్తాడు? ఆయన కేవలం అతని తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు.
ఈరోజు మన జీవితంలో చాలా శ్రమని పెడుతూ ఉంటాము. సంతోషం కోసము, ఆరోగ్యం కోసము, సంబంధాలు, ఇంకా కెరియర్ కోసము, ఇలా ప్రపంచంలో ఉన్న చాలా చాలా విషయాల వెనుక మనని శ్రమని పెడుతూ ఉంటాము. టైం కూడా మన కోసం మనకి దొరకదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్న వాటి వెనుకే పరుగులు పెడుతూ ఉంటాము. కానీ ఎవరైతే సంబంధాన్ని పరమాత్మతో జోడిస్తారో, దీని అర్థము ఎవరైతే తమ సంబంధాన్ని సత్యాతి సత్యమైన సుప్రీం సోల్ తండ్రితో జోడిస్తారో ప్రతి ఆలోచన పవిత్రంగా, ప్రతి మాట అక్యురేట్గా ఉంటుంది. అప్పుడు హ్యాపీనెస్, హెల్త్, సంబంధాలలో ఐకమత్యము, ఇలా ఒక సుందరమైన ప్రపంచాన్ని తయారు చేసుకోగలుగుతాము. ప్రపంచం చుట్టూ పరుగులు పెట్టినట్టయితే అది ఎప్పటికీ కూడా అంతమయ్యే కార్యం కాదు. కానీ పరమాత్మతో సంబంధాన్ని జోడిస్తే మన ప్రపంచము పర్ఫెక్ట్గా మారుతుంది. ఎందుకంటే ఎవరైతే మనసుని గెలుస్తారో వాళ్ళు ప్రపంచాన్ని గెలుస్తారు. కాబట్టి గణేశుడు మనకి జీవితంలో మార్గాన్ని చూపించారు. ఏ ఆత్మ అయితే తమ జీవితంలో ఇవన్నీ చేస్తారో వారు విఘ్న వినాశకులుగా పిలువబడతారు. విఘ్నాలు జీవితంలోకి ప్రవేశించలేవు, అది ప్రవేశించక ముందే సమాప్తమవుతాయి. ఇంకా కేవలం తమ విఘ్నాలనే కాదు, ఇతరుల యొక్క జీవితంలో ఉండే బాధని కూడా తొలగించి సంతోషాన్ని ఇవ్వగలరు. కాబట్టి మనం కేవలం గణేశుడిని ఆరాధించి మహిమ మాత్రమే చేస్తూ ఆగిపోదామా? కాదు. మనమందరము శ్రీ గణేశుడిలాగా తయారవ్వాలి, విఘ్న వినాశక ఆత్మగా అవ్వాలి. అందరి యొక్క దుఃఖాన్ని తొలగించి ప్రపంచంలో ఉన్నవారికి సంతోషాన్ని ఇవ్వాలి. కాబట్టి గణేశుడిని కేవలం మహిమ మాత్రమే చెయ్యకుండా ఆయన యొక్క విశేషతని జీవితంలో ధారణ చెయ్యాలి. దీనికోసము అన్నిటికంటే ముఖ్యంగా ఏం చేయాలి? భగవంతుడితో సంబంధాన్ని జోడించాలి. ప్రతిరోజు భగవంతుడితో కనెక్ట్ అవ్వాలి. జ్ఞానాన్ని మనలో నింపుకుంటూ అహంకార రూపీ తలని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలి. మరియు ఆధ్యాత్మికత మరియు ఆత్మాభిమానం అనే తలని ఫిక్స్ చేసుకోవాలి. అప్పుడు జీవితము శ్రీ గణేశుడిలాగా జీవించగలుగుతాము. అప్పుడు కేవలం మన దగ్గరికి వచ్చే విఘ్నాలను తొలగించడమే కాదు, మన చుట్టూ ఉండే వాళ్ళ దగ్గరికి వచ్చే విఘ్నాలని కూడా తొలగించేంత శక్తిశాలిగా మారిపోతాము. ప్రతి ఒక్కరు కూడా గణేశునిలాగా తయారవ్వాలి. ఓం శాంతి.